కామెంట్ చేశారు. అసలు పవన్ కళ్యాణ్ కి రాజకీయం తెలియదు, అనుభవం ఏముందని, ఏది పడితే అది మాట్లాడతాడు అనే విధంగా. సో ఆయన మాట్లాడిన ఈ మాటలు కరెక్ట్ అనుకుంటున్నారా?
వీడు ఈ మధ్య ప్రకాష్ రాజ్ అనేవాడు పనికిమాలిన వెధవైపోయాడు. ఎందుకంటే ఆర్టిస్ట్ గా గొప్ప గుర్తింపు సంపాదించుకున్నప్పటికీ మానవత్వంలో నశించిపోయిన వ్యక్తి ఎవడైనా ఉన్నాడంటే వాడు ప్రకాష్ రాజ్.
ఉమ్, ఉమ్,
లేకపోతే పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తిని కామెంట్ చేయడం అంటే ఏంటి? దీపం చుట్టూరు తిరిగే దోమ లాంటి వాడు వెధవ పవన్ ఎవరు ప్రకాష్ రాజ్ అనేవాడు.
ప్రకాష్ రాజ్. ఉమ్,
ఆయన ఏంటి మహానుభావుడు. ఆయన సంపాదించిన దాంట్లో సగానికి ఎక్కువ అతను రక్త మాంసాలు కరిగించి యాక్ట్ చేసి సినిమాల్లో సంపాదించింది సగం 50% అబవ్ పేద ప్రజల అభ్యున్నతికి, పేద ప్రజలకి ఉపయోగపెట్టాడు.
ఉమ్,
అలాంటి గొప్ప వ్యక్తిని కామెంట్ చేసి మిడతలా మారిపోతారు ఇలాంటి విధవులంతా.
ఉమ్,
కాబట్టి ప్రకాష్ రాజ్ కామెంట్ మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
ఉమ్. అంటే
పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు తెలుగు రాష్ట్రంలో దేవుళ్ళ కొలవబడుతున్నాడు. ఎలా ఎక్కడ అన్యాయం జరిగినా నేను వస్తా, ఎవడన్నా భూమి కబ్జా చేసిన రాష్ట్రం మొత్తం కాలుకు బలపం కట్టుకుని తిరుగుతూ ప్రతి ఒక్క క్షేమాన్ని కూడా అడుగుతూ అభివృద్ధిలో భాగంగా ముందుకెళ్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తికి రాజకీయాలు తెలియదు అంటాడా? ఈ సన్నాసికి తెలుసా రాజకీయం? 10 మందికి ఉపయోగపడడం అన్నా నేర్చుకోవాలా, 10 మందికి సాయం చేయడం అన్నా నేర్చుకోవాలా?
ఉమ్,
అలాంటి పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిని మాటలని నీచుల్లా మిగిలిపోవడం తప్ప ఎవడో కూడా సమాజంలో చీడపురుగులు మిగిలిపోతాడు ఈ ప్రకాష్ రాజ్ అనే విధవ.
ఉమ్, ఉమ్. అంటే ఓన్లీ పవన్ కళ్యాణ్ కాకుండా రీసెంట్ గా రాజకీయాల్లోకి వచ్చినటువంటి విజయ్ దళపతి గురించి కూడా మాట్లాడారు. అండ్ పిఠాపురం సమస్యలు తీసుకెళ్లి అక్కడెక్కడో మధ్యప్రదేశ్ లో, అక్కడ నుంచి ఇంకెక్కడో మాట్లాడతాడు, ఇక్కడ ఏం మాట్లాడతాడో అర్థం కాదనే విధంగా అన్నారు. సో అసలు ఇలాంటి ఒక గొప్ప వ్యక్తి గురించి మాట్లాడే అర్హత గాని ఆయనకు ఉందనుకోవచ్చా?
ఏదైనా మంచి ఎక్కడుంది? పవన్ కళ్యాణ్ గారు ఎవరికి అర్థం కాదండి. ఎందుకంటే ఆయనకు సాయం చేయడమే తెలుసు, సహాయం ఉపయోగపడడమే తెలుసు, అంతే తప్ప ఇలా నీచమైన మాటలు మాట్లాడడం కాదు కాదు. ఇప్పుడు రాజకీయాల్లో మంచి వ్యక్తులు రావాలండి.
ఉమ్,
ఇప్పుడు అక్కడ విజయ ప్రయత్నం చేస్తున్నాడు, వీలైతే సహకరించు, లేకపోతే పడుకో. అంతేగాని వచ్చే రాజకీయ నాయకుల్ని సాయం చేసేటటువంటి వ్యక్తిత్వం ఉన్న మనుషుల్ని రాజకీయాల్లో రానియకుండా ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తున్నారు చాలా మంది.
ఉమ్,
పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో రాకూడదని ఎంతమంది ప్రయత్నం చేయలేదు. మిడతల్లా మాడి 11 పడిపోయాడు జగన్మోహన్ రెడ్డి అనేవాడు.
ఉమ్,
ఎందుకు? పవన్ కళ్యాణ్ కామెంట్ చేసినందువల్ల ఈ రోజు ఆ దీనస్థితి వచ్చింది. లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఒక రకంగా మంచి చేశాడు, కానీ తప్పు చేసింది ఏంటంటే పవన్ కళ్యాణ్ విమర్శించడమే, అదే పెద్ద తప్పు.
ఉమ్.
దేవుణ్ణి విమర్శిస్తే ఎప్పటికైనా సరే సర్వనాశనం అయిపోతారనడానికి నిదర్శనం జగన్మోహన్ రెడ్డి. ఎంతో గొప్ప వ్యక్తిత్వం పవన్ కళ్యాణ్ని నీచాతి నీచంగా దుర్మార్గంగా తిట్టించి ఈ రోజు దరిద్రమైన స్థితిలోకి వెళ్ళిపోయాడంటే కేవలం పవన్ కళ్యాణ్ గారిని నిందించినందువల్లే. కాబట్టి ఇలాంటి ప్రకాష్ రాజ్ లాంటి వెధవలు కొంతమంది ఇలా సూర్యుడి మీదకేమో ఉమ్ముయ్యాలని చూస్తారు, అది మన మీదకే పడుతుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ విమర్శించిన ఎవడైనా సరే సర్వనాశనం అయిపోతాడంతే.
ఫైన్.